హాయ్ ఫ్రెండ్స్, ఇది L G top load washing machine. దీని యొక్క కంప్లైంట్ ఏంటంటే కస్టమర్ మాకు PE ఎర్రర్ వస్తుందని చూపి చెప్పారు. ఒకసారి చూడండి, చూపిస్తాను మీకు. ఇదిగో PE ఎర్రర్ అని వస్తుంది. PE ఎర్రర్ అంటే వాటర్ లెవెల్ సెన్సార్ అండి. ఇది బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది వాటర్ లెవెల్ సెన్సార్. ఇది పనిచేయకపోయినప్పుడు మనకి PE ఎర్రర్ అని వస్తుంది. ఇది డైరెక్ట్గా డ్రమ్ముకి కనెక్ట్ అయి ఉంటుంది. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి డ్రమ్ నుంచి ఈ సెన్సార్ డైరెక్ట్గా వాటర్ లెవెల్ని మెజర్ చేస్తుంది అనమాట. ఇది కొత్త సెన్సారు, ఇది మన మిషన్లో తీసిన పాత సెన్సార్ అనమాట. చూడండి, రెండు సేమ్ ఉండాలి, ఏది కూడా రెండు ఒకేలాంటి సెన్సార్లే తీసుకోవాలి తప్పనిసరిగా. ఓకే, తీసుకున్న తర్వాత మనం కొత్త సెన్సార్ను ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసి
పంపించారండి
ఇది కొత్త సెన్సార్ చూడడానికి ఈ విధంగా ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడే.
సేమ్ పాత సెన్సార్ ప్లేస్లో దీన్ని ఫిట్ చేసి డైరెక్ట్గా ట్యూబ్ వచ్చేసి డ్రమ్ముకు పెట్టేసి దాని ప్లేస్లో దాన్ని ఫిట్ చేసేయాలి. కం ఫిట్ చేసిన తర్వాత అయిపోయింది, అంతే.
చాలు,
అయిపోయిన తర్వాత ఒకసారి మిషన్ స్టార్ట్ చేద్దాం, వర్క్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేద్దాం.
స్విచ్ ఆన్ చేయి చూద్దాం.
ఓకే, మిషన్ అయితే స్టార్ట్ చేశాను. ప్రజెంట్ అయితే సెర్చ్ అవుతుంది సెన్సార్. మిషన్ అయితే సెర్చ్ అవుతుంది. డ్రమ్ అయితే వాషింగ్కి ప్రిపేర్గా డ్రమ్ టర్న్ అవుతుంది. ఓకే, చూద్దాం. ఓకే, మిషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగో థర్టీ సెవెన్ మినిట్స్ అని మినిట్స్ అని చూపిస్తుంది. సో ప్రెజర్ సెన్సార్ యాక్టివేట్ అయిపోయింది, మిషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనకు వాటర్ అనేది కూడా లోపల మిషన్ లోపలికి వచ్చేస్తుంటుంది. ఒకసారి డోర్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను వాటర్ వస్తుంది లేదు. ఇదిగో వాటర్ కూడా మనకు వస్తుంది. ఓకే ఓకే మొత్తం ఇప్పాం కదా. డ్రమ్లో వేస్ట్ వాటర్ పోవడానికి స్పిన్ పెట్టి డైరెక్ట్ స్పిన్ అయితే ఆన్ చేస్తున్నాను. స్పిన్ అయితే ఆన్ చేశాను. చూడండి, డ్రమ్ అయితే రొటేట్ అవుతుంది. స్పిన్ మిషన్ అయితే స్పిన్ అయితే స్టార్ట్ అయింది. సో ఎక్కువగా ఈ PE ఎర్రర్ LG Washing Machineలో కొన్ని మోడల్స్లో ఎక్కువగా వస్తుంది. ఇది నేను ఇప్పుడు వరకు చేసిన మిషన్లో ఈ నెలలో ఇది ఐదో మిషను. అయితే ఈ ప్రెజర్ సెన్సార్ పోయినప్పుడు ఎక్కువగా మనకి LG Washing Machineలో కానీ అదర్ ఏ వాషింగ్ మెషిన్లో అయినా సరే ఒకసారి డ్రమ్ నిండా వాటర్ ఫుల్ అయిపోయి డ్రమ్ నుంచి కిందకి వాటర్ ఫ్లో అయిపోద్ది, కానీ మనకు వాషింగ్ స్టార్ట్ అయినప్పుడు మనకి పిఈ ప్రెజర్ స్విచ్ పోయినట్లు లెక్క.